హాయ్ వ్యూయర్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా? స్వీట్ రైస్. అదేనండి బెల్లన్నం. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేను ముందుగానే ఒక గ్లాస్ రైస్ తీసుకొని కడిగేసి పక్కన పెట్టాను. ఇప్పుడు అది స్టవ్ పైన పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈలోపు మనకి రైస్ అనేది బాయిల్ అయ్యేలోపు మనము కొన్ని పల్లీలు తీసుకొని ఆ పల్లీల్లో కొన్ని ఆల్మండ్స్ అనేవి వేసుకోవాలి. మీ దగ్గర ఆల్మండ్స్ కానీ కాజు కానీ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పల్లీలు నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. ఈ పల్లీలు ఆల్మండ్స్ అనేవి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ స్పెషల్ వచ్చేసి పల్లీలతోనే. సో కాబట్టి ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇలా పల్లీలతో చేయడం వల్ల, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. రైస్ అనేది మనకి పలుకుగా ఉండకూడదు. సో నాకు ఇలా కాస్త పలుకుగా ఉండడం వల్ల నేను కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను. సో అన్నం అనేది మనకి పలుకు విప్పాలి, అంటే మ్యాక్సిమం రైస్ అనేది ఉడికిపోవాలి. ఇలా ఉడికిన రైస్లో నేను ముందుగానే కాస్త బెల్లం అనేది తీసుకొని తరిగి పెట్టుకున్నాను. మనకి ఎంత సరిపడుతుందో అంత మనం తీసుకున్న రైస్కి సరిపడా బెల్లం అనేది తీసి తరిగి పెట్టుకోవాలి. అలా తరిగిన బెల్లాన్ని ఇక్కడ రైస్లో యాడ్ చేసుకోవాలి. మనకి రైస్ అనేది ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనం ముందుగానే తరిగి పెట్టుకున్న బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పల్లీలు యాడ్ చేస్తూ పల్లీల పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బెల్లం అనేది ఎక్కువగానే పడుతుంది. సో అది మీరు మీరు తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇప్పుడు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ అనేవి ఉండిపోతాయి కదా, వాటిని పీసెస్ లేకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే కరిగిపోతూ ఉంటుంది. బెల్లం అంతా కరిగిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది. పల్లీల పేస్ట్ అనేది ఇక్కడ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇందులో వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కాస్త నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మీకు సరిపడినంత నెయ్యి అనేది మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని నేను చాప్ చేసి పెట్టుకున్న ఆల్మండ్స్, అలాగే కిస్మిస్, ఇక్కడ నేను కొంచెం సారపప్పు అనే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అవి యాడ్ చేసుకున్నాను. సో మీరు ఇంకా కొన్ని కాజు, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బెల్లన్నంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన బెల్లన్నం రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో టేస్టీ అయిన స్వీట్ రైస్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.